जोहार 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 में भी जोहार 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 में भी साथ रहा जोहार जोहार जस्टिस जस्टिस सिक्सटीन चाली जोहार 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 में भी साथ रहा जोहार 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 में भी जोहार जोहार जस्टिस जस्टिस జస్టిస్ శిక్షించాలి శిక్షించాలి మండల ఆరు సంవత్సరాల అమ్మాయి కిడ్నాప్ చేసి అత్యాచారం కూడడం అది చాలా ఈ ప్రాంతానికి చెందిన చాలా దురదృష్టంగా భావిస్తున్నాం ఇలాంటి సంఘటనలు ప్రతి చోట ఎక్కడోకటి జరుగుతున్నాయి కాబట్టి ఇలాంటి సంఘటనలు జరగకుండా రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ చిన్నారుపై అత్యాచారాలు హత్యలు ప్రతి రాష్ట్రంలో ప్రతి గ్రామంలో జరుగుతున్నాయి ఇలాంటి కార్యక్రమాలు జరగకుండా ఎంట్రీ నిందితులు వెంటనే ఎన్కౌంటర్ చేసి ఇలాంటి సంఘటనలు జరగకుండా ప్రభుత్వాలు ఈ చిన్నారులపై అత్యాచారాలు హత్యలు కాపాడాలని గిరివెల్లి గ్రామ గ్రామ ప్రజల తరపున గిరివెల్లి గ్రామ యువత తరపున ఈ యొక్క సహస్ర ఆత్మకు శాంతి కలగాలని కోరుతూ గ్రామంలో కొవ్వొత్తుల రేయాలని నిరసన చేయడం జరుగుతుంది కాబట్టి మేము రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం ఒకటే చర్య ఈ చిన్నారులపై అత్యాచారాలు హత్యలు మానవ మృగాలు ఉన్న ఈ మనుషుల మనుషుల రూపంలో ఉన్న మానవ మృగాలను వెంటనే గురిదీసి చిన్నారి సహస్సుకు న్యాయం చేయాలి వాళ్ళ కుటుంబానికి న్యాయం చేయాలని ఈరోజు గిరవెల్లి గ్రామ తరపున డిమాండ్ చేస్తున్నాం లేని పక్షంలో మరొక కొన్ని రోజులలో ఉద్యమాన్ని కూడా చేపడతామని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఈ చిన్నారికి ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటున్నాం ఆరు సంవత్సరాల పసిపాపపై ఏ ఒక్క మానవుడు ఇలాంటి అత్యాచారం చేయకూడదు ఎంత మానవ రూపంలో ఉన్న ఈ రాక్షసులను వెంటనే ఉరి తీయాలని ఈ సందర్భంగా గ్రీవల్ గ్రామస్తుల తరపున కోరుతున్నాం జోహార్ సహస్రాస్త్రుడు అత్యాచారం చేసిన నిందులు వెంటనే అత్యాచారం చేసిన నిందులు జోహార్